నాకు ఉన్నది ఉన్నట్టు మాట్లాడని తెలుసు అని చెప్పేది. అంటే చెప్తున్న ఉదాహరణకు అలాంటి ఎన్నో సందర్భాలు ఉన్నాయి. బడ్జెట్ ప్రవేశపెట్టడం పదహారు సార్లు ఆ రాష్ట్రంలో అప్పుడు ఉచిత కరెంట్ అంటే అందరు భయపడేవాళ్ళు. మేము ఎప్పుడన్నా పోయి పేపర్లు తీసుకొని పోతే, అయ్యా మీకు నమస్కారం, రాజశేఖర రెడ్డి గారు ఏది పోతే సంతకం పెడతారు కానీ ఇక్కడ ఖజానా ఖాళీ అయింది, ఏం చేయాలని చెప్పి. అంటే నిజమైన వ్యక్తి ఈరోజు నలభై ఎనిమిది సంవత్సరాలు మచ్చలేని జీవితం గడుపుతూ ఇలా మా అందరికీ, నాకు ముప్పై సంవత్సరాలు ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ ఉన్నప్పుడు, వారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా జిల్లా పర్యటనకు తీసుకెళ్లే వాళ్ళం, ఆయన వెంబడి వెళ్ళే వాళ్ళం. మరొకసారి వారి జ్ఞాపకాలని చేసుకుంటూ మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ ఒక ముఖ్యమంత్రి ఇరవై నాలుగు గంటలు పనిచేసే తెలంగాణ ముఖ్యమంత్రి దొరికింది. గతంలో ముఖ్యమంత్రి అంటే చాలామంది మీరు చూడకుండొచ్చు. ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు ప్రజల్లో ఉన్న ముఖ్యమంత్రి ఉన్నాడు. వారికి మేమందరం కూడా టీం లాగా మంత్రులు ఉన్నాం, ఎమ్మెల్యేలో ఉన్నాం, ఎంపీలో ఉన్నాం. మీ అందరికీ ఏ కష్టం వచ్చినా మీరు రోశయ్య గారు ఉన్నట్టే అనుకోండి. మీరు రోశయ్య గారికి ఏ విధంగా పోయిందో, ఏ విషయం పనున్నా ముఖ్యమంత్రి గారి దగ్గర రండి, వారి దగ్గర మీకు సమయం దొరకలేంటే మాలాంటి వారి దగ్గర రండి. తప్పకుండా మీ అందరికి కూడా వ్యాపారస్తులు అండగా ఉంటూ, పేద ఆర్యవైశ్యులకు కూడా అండగా ఉంటూ ఈ హైదరాబాద్ని రీజనల్ రింగ్ రోడ్ నిర్మించి ఆ రోజు ఓఆర్ఆర్ రోశయ్య గారు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు నిర్మించింది రాజశేఖర రెడ్డి గారు. మళ్ళా ఈరోజు రీజనల్ రింగ్ రోడ్డు నేను ఆర్అండ్బి శాఖ మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో నిన్న నిన్ననే ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా వచ్చింది. రెండు మాసాల్లో టెండర్లు పిలిపించి ఇవాళ ప్రపంచ పటంలో హైదరాబాద్ని పెట్టాలని మన ముఖ్యమంత్రి గారి కలతో పాటు వ్యాపారాన్ని కూడా అనువుగా ఉండే విధంగా మీ అందరికీ అండగా ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ రోశయ్య గారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కమిటీ వాళ్ళను కూడా అభినందిస్తూ, నేను నా దగ్గరికి ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, రావాలి, మీరు కూడా చెప్పండి అంటే నేను చెప్పిన మీరు అందరూ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యులన్నీ ఆయనని మనం ఎన్నికల ముందు తర్వాత మనం ఈ కార్యక్రమం చేసుకోలేకపోయి మరొకసారి ఆయన జ్ఞాపకార్థం చేసుకుందామని చెప్పినప్పుడు మీరు కూడా మంచిగా ఏర్పాటు చేసినందుకు కమిటీ సభ్యులను కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్న అందరికీ నమస్కారం.
టంగుటూరి రామకృష్ణ గారు దయచేసి ఇక్కడ రావాలండి. టంగుటూరి రామకృష్ణ గారు.
Thank you sir, thank you very much. మరి ఇప్పుడు చైతన్యాన్ని అందిస్తూ ఒక స్ఫూర్తి ప్రదాతలుగా నిలిచినటువంటి వారికి సత్కారం అందిస్తారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి. చైతన్య స్ఫూర్తి అవార్డ్స్ ముందుగా పెద్దలు Education రంగంలో వాసవి అకాడమీని స్థాపించి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచి అండ్ ఆయన చైర్మన్గా వ్యవహరించి ఎన్నో ఏళ్ల నుంచి ఎడ్యుకేషన్ ఫీల్డ్లో తమకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని నిలుపుకున్నారు శ్రీ పెండేకంటి రామ్మోహన్ రావు గారికి చైతన్య స్ఫూర్తి పురస్కారం ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. అందరినీ కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు శ్రీ పెండేకంటి రామ్మోహన్ రావు గారు సుదీర్ఘమైన ప్రస్థానం, విద్యారంగంలో ఎంతో మంది ఆయన శిష్యులు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఎన్నో ఉన్నతమైన పదవుల్ని అధిరోహించారు. అలాగే వాసవి అకాడమీ ద్వారా ఎంతో మందికి విద్యని అందించడం మనందరం చూస్తున్నాం. ఎన్నో సంవత్సరాలుగా ప్రతి కుటుంబంలో ఒక విద్యార్థి విద్యార్థినులు వాసవిలో చదువుకున్న వారే. దానికి all the credit goes to Shri Pendekanti Rammohan Rao గారు. వారికి గట్టిగా చప్పట్లతోటి అభినందనలు తెలియజేద్దాం. చైతన్య స్ఫూర్తి పురస్కారం ప్రదానం చేస్తున్నారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు. అలాగే ఆ తర్వాత పెద్దలు chairman Vasavi Arya Vysya hostel trust Ganji Rajamouli Gupta గారిని సవినయంగా ఆహ్వానిస్తున్నాం. హాస్టల్ ట్రస్ట్ ని ఏర్పాటు చేసి దయచేసి అతిథులందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము. పెద్దలు శ్రీ గంజి రాజమౌళి గుప్తా గారు, chairman Vasavi Aryavysya hostel trust, మనందరికీ సుపరిచితులు పెద్దలు గంజి రాజమౌళి గుప్తా గారు హాస్టల్ ట్రస్ట్ ని ఏర్పాటు చేసి ఎంతో మందికి స్ఫూర్తిని అందించారు. అలాగే
గంజి రాజమౌళి గుప్తా గారు విజ్ఞులు, అనుభవజ్ఞులు, సర్వజ్ఞులు, శిష్టుడు, విశిష్టుడు. ఒక్కసారి మీ అందరి చప్పట్లతో ఈ స్ఫూర్తి అవార్డు తీసుకుంటున్న వారందరినీ కూడా మరి చేతులు ఉన్న వారు దయచేసి చప్పట్లతో వారికి ఆశీస్సులు అందించవలసిందిగా కోరుతున్నా. మిత్రులరా, గంజి రాజమౌళి గుప్తా గారు ఒక శిఖర సమానమైన సేవామూర్తి. ధన్యం, ధన్యోహం.
అలాగే మరి మూడవ చైతన్య స్ఫూర్తి పురస్కారం శ్రీ మానేపల్లి రామ శ్రీ మానేపల్లి రామారావు గారు, చైర్మన్ మానేపల్లి జ్యువెలర్స్, వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలతోటి చప్పట్లు అందించాల్సిందిగా మనవి చేస్తున్నాం. ప్రత్యేకించి స్వర్ణగిరి గురించి మనం ఇక్కడ సందర్భంలో మనం మాట్లాడుకోవాలి. ఒకసారి అందరం గట్టిగా చప్పట్లతోటి పెద్దలు శ్రీ మానేపల్లి రామారావు గారికి అభినందనలు తెలియజేద్దాం. చైతన్య స్ఫూర్తి పురస్కారాన్ని అందుకుంటున్నారు.
శ్రీ మానేపల్లి రామారావు గారికి అభినందనలు. అలాగే చైతన్య స్ఫూర్తి పురస్కార గ్రహీతలందరికీ ఆత్మీయ అభినందనలు తెలియచేసుకుందాం మనందరి చప్పట్ల మధ్య. వెల్, తెలంగాణ అస్తిత్వానికి అసలైన బ్రాండ్ అంబాసిడర్ మన సీఎం రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తెలంగాణ సార్థకత చేస్తూ ముందుకి సాగుతున్నారు. అతి త్వరలో ఒక సంవత్సర పరిపాలన కూడా విజయవంతంగా పూర్తి చేసుకోబోతున్నాం. తెలంగాణ అస్తిత్వ పతాకాన్ని ఎగరేసిన బాధ్యతను తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి అధికారం చేపట్టిన నాటి నుంచి ప్రజా పాలన దిశగా ఒక్కో అడుగు వేస్తూ ముందుకు వెళుతున్నారు. తమ సమయాన్ని, అమూల్యమైన సమయాన్ని ఈ రోజు కేటాయించారు. శ్రీ కొణిజేటి రోశయ్య గారి సంస్మరణ సభకి విచ్చేసిన ముఖ్య అతిథి మాన్యులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి అమూల్య సందేశం ఇప్పుడు.
సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు.
రోశయ్య గారి కుటుంబ సభ్యులు, ఉమ్మడి రాష్ట్ర శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు దయానంద్ గారిని, అదేవిధంగా ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కాల్వ సుజాత గారిని, చాలామంది ప్రముఖులు, ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రంలో మాతో పాటు శాసనసభ్యులుగా పనిచేసిన మిత్రులు జగ్గయ్యపేట శాసనసభ్యులు తాతయ్య గారు, రాంబాబు గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా గణేష్ శాసన మాజీ శాసనసభ్యులు నిజామాబాద్ గారు, చాలామంది మిత్రులు, చాలా సంవత్సరాలైంది వాళ్ళందరినీ కలవక, ఇతర రాజకీయ కార్యక్రమాలలో ఉంటూ రకరకాల నేపథ్యంలో మిత్రులందరినీ కలవక చాలా సంవత్సరాలైంది. ఈరోజు ఈ వేదిక మీద రోశయ్య గారి వర్ధంతి సందర్భంగా మా సహచర ప్రజాప్రతినిధులను, ఆర్యవైశ్య సభ్యులను, కుటుంబ సభ్యులందరినీ కలుసుకోవడం చాలా ఆనందదాయకం. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలవడం ద్వారా గతంలో రోశయ్య గారితో మాకున్న అనుబంధం, శాసన మండలిలో, శాసనసభలో వారితో పోటీ పడి ప్రసంగించాలన్న ఆలోచన స్ఫూర్తిని వారు మాకు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ ఒక మాట ఈ వేదిక మీద నుంచి నేను అధికారికంగా చెప్పదలుచుకున్నాను. తెలంగాణ రాష్ట్ర విభజన సందర్భంగా పదహారు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది అని అంటే, పదహారు సార్లు రోశయ్య గారు ఆర్థిక మంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో ఒక నిబద్ధతను, ఆర్థిక పరంగా ఒక క్రమశిక్షణను వారు పాటించారు కాబట్టే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సందర్భంగా పదహారు వేల కోట్ల రూపాయలతో మిగులు రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం అవతరించిందని చెప్పి నేను ఈ సందర్భంగా ఖచ్చితంగా చెప్పదలుచుకున్నా. రెండు వేల ఏడు సంవత్సరంలో మొట్టమొదటిసారి శాసన మండలిలో నేను ప్రవేశించినప్పుడు, సభలోకి వెళ్ళినప్పుడు ఒక పక్కన చుక్కా రామయ్య గారు, ఇంకొక పక్కన ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, ప్రభుత్వ పక్షాన ఆర్థిక మంత్రిగా రోశయ్య గారిని చూస్తే ఒకలాంటి భయం, ఏం మాట్లాడితే ఏం తప్పు పడతారో, మనం మాట్లాడే మాటల్లో ఏ తప్పు మాట్లాడినా సమాచార లోపమున్నా వాళ్ళ ముందు మనం తేలిపోతామేమో అని ఒకలాంటి భయం ఉండేది. అక్కడి నుండి సాగునీటి పారుదల శాఖకు సంబంధించిన అంశాల మీద రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టినప్పుడు ఆ అంశాల మీద విశ్లేషణ చేసినప్పుడు మొట్టమొదటి రోశయ్య గారు ఆర్థిక మంత్రిగా నన్ను తన చేంబర్లోకి పిలిపించుకొని, ఎక్కడ చదువుకున్నావయ్యా నువ్వు, బాగానే మాట్లాడుతున్నావు, కాకపోతే లైబ్రరీకి వెళ్ళి ఇంకా లోతుగా నువ్వు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, ఈ శాసనసభ ప్రొసీడింగ్స్ గురించి, ప్రొసీజర్స్ మీద, ప్రాక్టీసెస్ మీద అవగాహన తెచ్చుకుంటే సభలో అద్భుతంగా రాణించగలవు, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, చదువుకొని సభలో మాట్లాడమని చెప్పి పెద్దలు రోశయ్య గారు రెండు వేల ఏడులో నాకు సూచన చేశారు.
వారు ఇచ్చిన సూచనను ఆనాడు నేను ప్రతిపక్షంలో ఉన్నా, రోశయ్య గారు ప్రతిపక్ష శాసనమండలి సభ్యుడు అని చూడకుండా ఉమ్మడి రాష్ట్రానికి చదువుకున్న ప్రజాప్రతినిధులు ప్రజా సమస్యలను అవగాహనతో చట్టసభలలో మాట్లాడితే మన యొక్క గౌరవం పెరుగుతుందన్న ఆలోచనతోటి ఆ రోజు రోశయ్య గారు నాకు సూచన చేయడం జరిగింది. వారి సూచనతో చదువుకొని వారికే ఇబ్బందికరమైన పరిస్థితులు కల్పించే విధంగా శాసన మండలిలోనే మాట్లాడేవాడిని. ఆ మాట అన్నా, సార్ మీరు సూచన చేస్తూ నేను చదువుకొని వస్తే ప్రభుత్వానికి ఇబ్బంది కలిగినప్పుడు, ప్రభుత్వం సమస్యలో ఇరుక్కున్నప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ సమస్యను పరిష్కరించడానికి మిమ్మల్నే పంపుతాడు కదా, అది మీకు కూడా ఇబ్బంది అవుతుంది కదా అని నేను వారిని అడిగిన. అంటే వారు అన్నారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నించాలి, పాలకపక్షంలో ఉన్నప్పుడు పరిష్కరించాలి, ప్రజాప్రతినిధులుగా ఇది మన బాధ్యత, దీంట్లో ఎవరం భేషజాలకు వెళ్లాల్సిన పని లేదు. నువ్వు సమస్యలతో అవగాహనతో వచ్చి మాట్లాడితే మా ప్రభుత్వం వాటిని పరిష్కరిస్తుంది, తద్వారా మా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది తప్ప మీరు ప్రస్తావించారు కాబట్టి మేము వాటిని పరిష్కరించకుండా ఉండాలన్న ఆలోచన మన ప్రభుత్వానికి ఉండదు. ముఖ్యంగా ఆర్థిక శాఖ మంత్రిగా అది నా బాధ్యత అని వారు చెప్పినప్పుడు నాకు ఆనందం కలిగింది. ఈరోజు అలాంటి స్ఫూర్తి కొరవడింది చట్టసభలలో. ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే ప్ర పాలకపక్షాన్ని ఏదో పోతుంది అన్నట్టుగానో, ప్రశ్నించే వాళ్ళని అసలు మాట్లాడించడానికి అవకాశమే ఇవ్వద్దు అన్నట్టుగానో పరిస్థితులు తయారైనాయి. ఆ పరిస్థితుల నుంచి బయటపడాల్సిన అవసరం ఉన్నది. ప్రతిపక్షాలు కూడా రోశయ్య గారు చేసిన సూచన ప్రకారం చదువుకోవడం ద్వారా సమస్యల పట్ల అవగాహనతో కూడుకున్న ప్రసంగాలు చేస్తే అవి సమస్యలను పరిష్కరించడానికే కాకుండా ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి ఉపయోగపడతాయి. తద్వారా ప్రజలకు ప్రయోజనం చేకూరుతుంది. తద్వారా శాశ్వతంగా ప్రజలలో ఒక చెరగని ముద్ర. ఈరోజు రోశయ్య గారు వారి కుటుంబం రాజకీయాలలో లేరు. రాజకీయ అవసరాల కోసం మనం వెళ్తే వాళ్ళు పరిష్కరించగలిగిన పరిస్థితుల్లో ఉండకపోవచ్చు. అయినా ఇన్ని వేల మంది ఈరోజు ఇక్కడికి వచ్చిండ్రు అని అంటే శాసనసభ్యుడిగా, శాసనమండలి సభ్యుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా, ఉమ్మడి రాష్ట్ర ఆర్థిక మంత్రిగా వివిధ శాఖలను నిర్వహించిన అనుభవంతో వారు ముఖ్యమంత్రిగా, గవర్నర్గా దాదాపుగా యాభై సంవత్సరాల పైగా ప్రజా జీవితంలో వారు రాణించిండ్రు. ఎన్జి రంగా గారి శిష్యుడిగా వారు ఒక గొప్ప గుర్తింపును తీసుకొచ్చిండ్రు. తమిళనాడుకి ఏ గవర్నర్ వెళ్ళినా తమిళనాడు రాష్ట్రంలో గవర్నర్ ఎవరు బాధ్యతలు నిర్వహించినా ఏదో ఒక వివాదంలో ఇరుక్కోవడమో లేకపోతే ఆ ముఖ్యమంత్రులతో తగవు పెట్టుకొని వారు ఏదో ఒక సమస్యలో కూరుకుపోవడమో జరుగుతుంది. కానీ అనుభవం కలిగిన రోశయ్య గారు అత్యంత రాజకీయ వివాదాస్పదమైన తమిళనాడు రాష్ట్రంలో కూడా గవర్నర్గా రాణించి వారి యొక్క అనుభవాన్ని అక్కడ వారు ప్రదర్శించారు. అంటే వారి స్ఫూర్తి, వారి పట్టుదల, మాటలలో వారి చతురత, ప్రతిపక్ష పాలకపక్షంలో ఉంటే ప్రతిపక్షాలను ఇరుకునబెట్టడం కానీ, ప్రతిపక్షంలో ఉంటే ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా వారిని ఇరుకునబెట్టే విధానం మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ముఖ్యమంత్రిగా వారు ఆనాడు మర్రి చెన్నారెడ్డి కావచ్చు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కావచ్చు, భవనం వెంకట్రామ్ గారు కావచ్చు, అంజయ్య గారు కావచ్చు, లేదా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, వాళ్ళు ప్రశాంతంగా ప్రభుత్వాన్ని నడిపి ముఖ్యమంత్రులుగా వారు అధికారాన్ని చెలాయించిందంటే సమస్యల్ని పరిష్కరించడానికి కుడిభుజంగా రోశయ్య గారు ఉన్నారు కాబట్టే వారు ప్రశాంతంగా ముఖ్యమంత్రులుగా కార్యక్రమాలను నిర్వహించారు. ఈరోజు తెలంగాణ శాసనసభలో రోశయ్య గారు లాంటి వ్యూహాత్మకంగా సమస్యల్ని పరిష్కరించగలిగిన సహచర నాయకులు లేకపోవడం కొట్టొచ్చిన లోటుగా కనిపిస్తుంది. అలాంటి సహచరుడు ఉంటే ముఖ్యమంత్రిగా ఎవరైనా అద్భుతంగా రాణించవచ్చని నేను ప్రగాఢంగా నమ్ముతున్నా. ఎందుకంటే ముఖ్యమంత్రిగా చదువుకొని రాకపోయినా గతం గురించి సంపూర్ణమైన అవగాహనతో భవిష్యత్తు ప్రణాళికలతో రోశయ్య గారు సిద్ధంగా కూర్చునేవాళ్ళు. మనం విఠలాచార్య సినిమాలో చూసేవాళ్ళం, అక్కడ అగ్గి బాణం వేస్తే ఇటువైపు నుంచి వాన బాణం వేసి అగ్గిని ఆర్పే విధంగా ప్రతిపక్షాలు ఎంత ధీటుగా సమస్యల్ని ప్రస్తావించినా రోశయ్య గారు అంతే చతురతతో వాటిని ఎదుర్కొని ప్రభుత్వాన్ని ఎల్లవేళలా కంచె వేసి కాపాడేవాడు. అందుకే ముఖ్యమంత్రులుగా ఎవరున్నా number two position permanent, one పొజిషనే మారుతూ ఉండేది. అది విజయభాస్కర్ రెడ్డి అయినా, చెన్నారెడ్డి గారైనా, అంజయ్య గారైనా, భవనం వెంకట్రామ్ అయినా, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారైనా, ఇలా వన్ పొజిషన్లో పాత్రలు ఎప్పుడూ మారేటివి. కానీ వన్ పొజిషన్లో ఎవరున్నా టూ పొజిషన్ మాత్రం పర్మనెంట్గా కొణిజేటి రోశయ్య గారే ఉండాలి అని ఎవరు వన్కి వచ్చినా రోశయ్య గారిని కోరుకునే వాళ్ళు.
పెద్ద ఆయన ఏ రోజు కూడా టూకి వచ్చిన కాబట్టి వన్లో ఉన్న వాళ్ళని జరిపి కూర్చోవాలని వారు ఎప్పుడు తాపత్రయపడలే, తొందరపడలే. అందుకే ఆ సమయం సందర్భం వచ్చినప్పుడు శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ క్లిష్ట సమయంలో రోశయ్య గారినే ముఖ్యమంత్రిగా చెయ్యాలి అని సోనియా గాంధీ గారు భావించినరు అంటే పార్టీ పట్ల వారికి ఉన్న నిబద్ధత, పార్టీకి వారి పట్ల ఉన్న నమ్మకం, విశ్వాసం అనేది రోశయ్య గారిని ముఖ్యమంత్రిని చేసింది. నేను ఈ వేదిక మీద నుంచి ఇంకొక అంశం కూడా ప్రస్తావించదలుచుకున్నా. వారి యొక్క నిబద్ధత, వారి యొక్క క్రమశిక్షణ వారికి అన్ని హోదాలను ఇంటికి తెచ్చిపెట్టింది. ఏ రోజు కూడా నాకు తెలిసినంత వరకు రోశయ్య గారు నాకు ఈ పదవి కావాలి అని అధిష్టానాన్ని అడిగిన సందర్భం లేదు. అది మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, గవర్నర్ కావచ్చు. వారి ప్రతిభనే, వారి క్రమశిక్షణనే, వారికి పార్టీ పట్ల నాయకత్వం పట్ల ఉన్న కమిట్మెంటే వారికి అన్ని హోదాలను తెచ్చిపెట్టింది. వారిని మనమందరం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరము ఉన్నది. సభలో సమస్యల్ని వ్యూహాత్మకంగా ఎదుర్కోవాలి అని అంటే రోశయ్య గారిని గుర్తు తెచ్చుకోవాలి అని అంత బలంగా వారి ముద్ర చట్టసభల మీద వేసిండ్రు. అలాంటి రోశయ్య గారి వర్ధంతి కార్యక్రమంలో చాలామంది మిత్రులను, ఎందుకంటే రెండు వేల ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రాష్ట్రంలో భిన్నమైన పరిస్థితులు, రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు రాష్ట్రాలుగా అవతరించిన తర్వాత చాలామంది మిత్రులను కలుసుకోలేకపోయినాము. ఈరోజు మిత్రులందరినీ కలుసుకోవడం, ముఖ్యంగా ఆర్యవైశ్య సమాజానికి నేను ఒక విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఇయ్యదలుచుకున్నాను. ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక ఎదుగుదల మీ చేతుల్లో ఉంది. ఈ రాష్ట్రం రాణించాలి, ఈ రాష్ట్రం రాణించాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి పదం వైపు నడవాలి, ఈ రాష్ట్రంలో ఆర్థికంగా బలపడాలి అని అంటే మీరే కష్టపడాలి. మీరే ఈ తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్లు. ఈ తెలంగాణ ఆర్థిక రంగంలో రాణించాలి అంటే మా ఆర్యవైశ్య మిత్రులు ఇంకా ఒక గంట అదనంగా పనిచేయాలి. ఈ పని మీకోసం కాదు, ఈ రాష్ట్రం కోసం చేయాల్సిన అవసరం ఉంది. అందుకే రాష్ట్రం ఆర్థిక రంగంలో రాణించాలి అని అంటే మీ అందరూ ముందు బాగానే ఉండాలి. మీ వ్యాపారాలకు ఎలాంటి అనుమతులు కావాలన్నా ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత నాది. అదేవిధంగా రాజకీయాలలో కూడా ఆర్యవైశ్యులకు తప్పకుండా పార్టీ సముచితమైన స్థానం ఇస్తుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నా చెవిలో చెప్తున్నాడు, మనము ఆర్యవైశ్య మిత్రులను ప్రభుత్వంలో కూడా భాగస్వాములను చేయాల్సిన అవసరం ఉన్నదని. తప్పకుండా మీ అందరి మనసుల్లో ఏముందో అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నాకు చెప్పిండ్రు. తప్పకుండా అధిష్టానం దృష్టికి సందర్భంగా సంతోషం. ఏదేమైనా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రోశయ్య గారిని స్మరించుకునే అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న మిత్రులారా.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో Congress సూర్యుడు.
Thank you sir, thank you very much. Thank you for your visionary words. మరి కోర్ కమిటీ పక్షాన
మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
జ్ఞాపికని ముఖ్యమంత్రి గారికి అందించి సత్కరించబోతున్నారు ఆత్మీయ.
విడు భూమిన వానైతాడు బీద సాదల ధైర్యం.